ఈరోజు మన ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని కదిరి నియోజకవర్గం యువనేత ప్రణీత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి, జన్మదిన వేడుకలకు వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, ముఖ్యంగా పాత్రికేయులందరికీ కూడా శుభాభివందనాలు. ప్రతి సంవత్సరం లాగానే మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. దురదృష్టవశాత్తు ఈసారి అధికారం లేకపోవడం వల్ల, అధికారం లేకపోయినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా విశిష్టమైనది. మనం ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, 5 సంవత్సరాల పరిపాలన చూస్తే, ఆ రోజు నవరత్నాల పేర్లతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలు, మహిళలు, రైతులకు, మైనార్టీలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందరికి కూడా అక్కన చేర్చుకొని నవరత్నాల పథకాల ద్వారా లక్షల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలు కూడా మేలు పొందారు. ఆ తర్వాత దురదృష్టవశాత్తు ప్రలోభాలకు లొంగి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారి మోసపూరిత వాగ్దానాలకు నమ్మి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షంలో కూర్చోబెట్టడం జరిగింది. ఆ తర్వాత 6 నెలలు గడిచినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు ప్రజలకందరికీ కూడా ఏ పథకాలు కూడా అందడం లేదు. మరి ఈ క్రమంలో మనం చూస్తే మోసం కాక ఈ రాష్ట్రంలో ఇంకొకసారి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మోసపోవడం జరిగింది. మరి మోసపూరిత వాగ్దానాలతో వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండగట్టే విధంగా, మరి ఆ వాళ్ళ మోసపూరిత వాగ్దానాలు ప్రజల్లో తీసుకువెళ్ళే విధంగా కార్యాచరణ ప్రణాళికలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించింది. మరి మొన్నటి రోజు పుట్టపర్తిలో జరిగినటువంటి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమానికి కూడా స్వచ్ఛందంగా వేలాది కార్యకర్తలు వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఉందో మనమందరం కూడా చూస్తున్నాం. కార్యకర్తలు నిరాశ చెందుకోకుండా ఈ 5 సంవత్సరాలు కూడా ముందస్తు ఎన్నికలు వచ్చినా రాకపోయినా 5 సంవత్సరాలు కూడా గతంలో ఎంత నిబద్ధతతో గ్రామ స్థాయి నుండి పార్టీ కార్యక్రమాలు చేశామో అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు కూడా పార్టీ కార్యక్రమాలు చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసి జన్మదిన వేడుక సందర్భంగా ఆయనకు గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా నేను మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ సెలవు చేసుకుంటున్నాను. జై జగన్.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మరి ఈరోజు మన కదిరి నియోజకవర్గంలోని కదిరి మండలం కదిరి కాలేజ్ సర్కిల్లో మరి ఉపేంద్ర సీనా అని పాపం గత కొన్ని 30 సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఆఫీస్ మెయింటైన్ చేస్తూ మరి ఆయన స్మరించుకుంటూ కానీ ఈరోజు మనం ఇక్కడ ఈ వేడుకలు జరుపుకుంటున్నాము. మరి వారికి ముఖ్యంగా మనం మన మధ్య లేకుండా కానీ అతనికి మనం ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.